హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome back to Satya Anu all vlogs. ఈరోజు వీడియో వచ్చేసి, ఈరోజు వీడియో ఏంటంటే, ఇవి చూసారా, ఇవేంటంటే వడ్లండి. వడ్లంటే రాముల వారి కళ్యాణానికైతే తలంబ్రాలు అయితే రెడీ చేయమని గింజలుగా రెడీ చేయాలండి. రెడీ చేసి ముడుపు కట్టాలంట. ముడుపు కట్టే వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇవైతే నేను మా మామగారు కలిసి కూర్చుని అయితే తీస్తున్నాము. ఒక ప్యాకెట్ అయితే ఫిఫ్టీన్ డేస్ అయితే, ఒక పదిహేను రోజులు అయితే టైం ఇచ్చారు. ఇలాగా తీసి వీటిని ముడుపు కట్టి పంపించాలంట. ముడుపు కట్టే వీడియో కూడా నేను పెడతాను. ఇలాగా మీకు కూడా మీ ఊరికి కూడా వచ్చి ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవైతే ఫిఫ్టీన్ డేస్ అయితే తీయొచ్చంట, టైం అయితే ఉంది. ఇదిగోండి, ఇలాగైతే మేము ఒక బాక్స్లో వేసుకుని అయితే వలుస్తున్నాం, ఒక్కో గింజ ఒక్కో గింజ. ఇదిగోండి, ఇలాగ చూడండి, ముత్యాలలాగా ఉన్నాయి తలంబ్రాలు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మీకు కూడా వస్తే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.